హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో జూలై నెల మా ఇంటి budgetplan అండి. అంటే అందరికీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు. ఇలా ఎవరికి వారు చక్కగా ఒక budgetplan అనేది వేసుకుంటే మనకి ఎక్కడ ఖర్చు అవుతుంది, అలానే మనం ఇంకా ఎక్కడ మనీని పొదుపు చేయొచ్చు అనే విషయం మనకి ఒక అవగాహన ఉంటుందండి. మరి ఇవాల్టి జూలై నెల budgetplanకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే మా ఇంటి budgetplan కదండి. మీ అందరికీ తెలుసు కదా, నేను విడివిడిగా ఇలా ఒక కవర్లో పెట్టుకుని ఆ కవర్ని ఇట్లా ఒక పర్సులో పెడతాను డబ్బుల్ని అనేసి మీ అందరికీ తెలుసు కదా. కానీ చాలామంది బుక్ మీద రాసి చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారని ఈరోజు బుక్ మీద కూడా రాసి చూపిస్తున్నానండి. అంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇంకా ఈ బుక్లో అయితే రాయట్లేదండి. మా ఖర్చుల బుక్ ఉంటుంది కదా విడిగా, దానిలో అయితే కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా రాస్తూ ఉంటానన్నమాట. ఇక జీతం ఇవ్వగానే నేనైతే 2000 రూపాయలని పొదుపుకని చెప్పి తీసేసానండి. ఇలా విడివిడిగా వేటికది ఒక కవర్లో చక్కగా డబ్బులను పెట్టుకుంటే ఏ అవసరానికి ఎంత ఖర్చు అవుతుంది, అలానే అవసరం అయిపోయిన తర్వాత ఎంత డబ్బులు మిగులుతుంది అనేది కూడా మనకి క్లారిటీగా తెలుస్తుంది. అందుకని ఇలా నేను ప్రతి కవర్ మీద కూడా ఇంటిలోకి కావలసినటువంటి ప్రతి అవసరాన్ని కూడా రాశానండి. అంటే కిరాణా సరుకులని, ఫ్రూట్స్ అని, స్నాక్స్ అని, కరెంటు బిల్ అని, పాలకని, గ్యాస్ అని, ఇలా ప్రతిదీ కూడా రాశానమాట. మన వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వారికి అర్థమవుతుందని చెప్తున్నానండి. ఇదిగో గ్యాస్ దండి, ఇది లాస్ట్ మంత్ 500 పెట్టాను కదా, ఈ నెల గ్యాస్ వేయించాల్సి ఉండింది, అందుకని ఇంకొక 500 కూడా పెట్టేశాను. గ్యాస్కి వచ్చేసి 1000 రూపాయలు అనమాట. సేవింగ్స్ 2000 తీసాను కదండి, ఇప్పుడు గ్యాస్కి వచ్చేసి 1000 రూపాయలు అయిందనమాట. లాస్ట్ మంత్ది 500, ఈ నెలది 500. తర్వాత వచ్చేసి నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ వచ్చేసి 1500 తీస్తున్నాను. ప్రతి నెల నాన్ వెజ్కి ఎగ్స్కి కలిపి 1500 అయితే తీస్తానండి. మళ్ళీ ఇందులో ఏమైనా మిగిలితే కనుక అవి సేవింగ్స్లోకి వేసేస్తాను. తర్వాత టీవీకి, ఫోన్ రీఛార్జ్లకి కలిపి 700 అయితే అవుతుంది. ప్రస్తుతానికి నా దగ్గర చిల్లర లేదు అనేసి 1000 రూపాయలు పెడుతున్నానండి. ఇందులో 300 మిగులుతుంది. అది వేరే ఏదైనా ఖర్చుకు ఉంటే యూజ్ అవుతుంది, లేదు అంటే అవి కూడా సేవింగ్స్లోకి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట.
తర్వాత స్కూల్ యాక్టివిటీస్కి అని చెప్పేసి ఒక 500 అయితే తీస్తానండి. అంటే యాక్టివిటీస్ కంటే ఓన్లీ యాక్టివిటీస్కే కాదండి, మనకి జిరాక్స్లు తీయించమని ఒక్కొక్కసారి స్కూల్లో అడుగుతూ ఉంటారు. పిల్లలకి పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్స్, స్కేళ్ళు ఇలాంటివి ఎన్నిసార్లు ఎన్ని కొన్నా పోగొట్టేస్తూ ఉంటారు. కాబట్టి అవసరం ఉంటాయి అని చెప్పేసి ఒక 500 అయితే తీస్తానండి. ఒకవేళ అవసరం పడలేదు అనుకోండి, అవి కూడా సేవింగ్స్లోకి వేసేస్తానమాట. అలానే కిరాణాకండి, ఈసారి కిరాణాకి 3000 అయితే తీస్తున్నాను. 3500 తీయాలి, కానీ పైన ఆల్రెడీ 500 మిగిలే కదండి. టీవీకి యాక్టివిటీస్కి కలిపి 500 మిగిలే కదా, ఆ 500 ఇందులోకి వేసేస్తానన్నమాట. అంటే మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. టీవీకి 700 తీయాలి, 1000 రూపాయలు తీసాను, 300 ఉంటాయి. అలానే యాక్టివిటీస్కి 300 తీయాలి, 500 తీసాను, చేంజ్ లేదని చెప్పేసి అందులో ఒక 200 ఉంటాయండి. ఆ రెండు కలిపి 500 కదా, కాబట్టి కిరాణాకి 3000 అనమాట. ప్లస్ ఈ 500తో 3500 అవుతాయి. అంటే ఈ నెలలో బియ్యం బస్తా వేయించాల్సి ఉందండి, అందుకని 3500, లేకపోతే నాకు 3000 2500 సరిపోతాయి అన్నమాట. మేము 3 నెలలకు ఒకసారి కానీ 4 నెలలకు ఒకసారి కానీ బియ్యం బస్తా వేయించుకుంటాము. బస్తా అంటే 25 కేజీల బస్తా అండి. ఎందుకంటే మేము రైస్ తక్కువ తింటాము, రైసే తింటాము, తక్కువ తింటాము. కాబట్టి మాకు 3 నెలలు వస్తుంది 25 కేజీల బస్తా అనేది. పైగా మాది చిన్న కుటుంబమే కదా. అలానే ఫంక్షన్కి బట్టలకి అని చెప్పేసి 500 తీస్తానండి. అంటే అప్పటికప్పుడు ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళాల్సి వచ్చినా, ఎక్కడికైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినా ఉంటాయి అని చెప్పేసి 500 అయితే తీస్తాను. అలానే పాలకి 1500 నుండి 1800 వరకు తీస్తానండి. ఒక్కొక్కసారి 1500 సరిపోతాయండి. ఒక్కొక్కసారి ఎప్పుడైనా పెరుగు అది అవసరం ఉంది అన్నా, లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి టీ పాలు అలాంటివి ఇవ్వాలన్నా పాలు ఎక్కువ పడతాయి కాబట్టి 1500 నుంచి 1800 తీస్తానండి. ఒకవేళ దేనికి ఖర్చు అవ్వకపోతే అవి తీసి సేవింగ్స్లోకి వేస్తానన్నమాట. అలానే ఎమర్జెన్సీ ఫండ్కి 500 తీస్తాను. అలాగనే కాయగూరలకు వచ్చేసి 1500 తీస్తానండి. అలానే ఫ్రూట్స్, స్నాక్స్ ఈ రెండింటికి కలిపి 1500 తీస్తానన్నమాట. అంటే సాధారణంగా వారానికి కాయగూరలకి 250 రూపాయలు చెప్పేసి నేను అనుకుని పట్టుకెళ్తానండి 250 రూపాయలు. ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ ఇలాంటి టైంలో కొంచెం కాయగూరలు రేట్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనం అనుకున్న ధరకి రాకపోవచ్చు. అందుకని చెప్పేసి 500 ఎక్స్ట్రా తీస్తాను. ఒకవేళ అవి ఖర్చు అవ్వకపోతే సేవింగ్స్లోకి వేసేస్తానండి. అలానే పువ్వులకి ఆకుకూరలకి ప్రస్తుతానికి 500 అయితే తీస్తున్నానండి. సాధారణంగా 300 తీస్తాను. అంటే మనకి రేపు తొలి ఏకాదశి పండుగ ఉంది కదా, అలంకరణకి పువ్వులు కొంటూ ఉంటాం కదా, దాని గురించి అని చెప్పి ఎక్స్ట్రా తీసాను అనమాట. ఈ నెలలో మేము జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే తొలి ఏకాదశేనండి. అలానే కరెంటు బిల్లుకి 500 తీస్తానండి. ఒకవేళ ఎక్కువ కనుక వస్తే ఆల్రెడీ ఎమర్జెన్సీ కని తీసినటువంటి 500, బట్టలకి ఎక్స్ట్రాకి తీసినటువంటి 500 ఉన్నాయి కదండి, కొంత అమౌంట్ తీసి కరెంటు బిల్లులో అడ్జస్ట్ చేస్తూ ఉంటానండి. సాధారణంగా అయితే ఇక్కడతో మా budgetplan అయితే అయిపోయింది. కాకపోతే ఈ నెలలో ఒక చిన్న పుట్టినరోజు ఫంక్షన్ ఉంది, దాని గురించి అని చెప్పేసి ఎక్స్ట్రా 1500 మా వారైతే నాకు ఇచ్చారండి.
అవైతే బడ్జెట్ ప్లాన్లోకి వేయట్లేదండి, విడిగా డబ్బాలో వేసేస్తున్నాను. ఇలా ప్రతి అవసరానికి కూడా మనము ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ కొంత మనీని సేవ్ చేసినట్లయితే అవే మన సేవింగ్స్ అవుతాయి కదండి. ఇప్పుడు ఇందులో పెద్దగా మిగలకపోవచ్చండి. నాకు తెలిసి మహా అయితే 3000 4000 అంతే కదా మిగులుతాయి నెలకి చివరికి వచ్చేసరికి. ఇంకా ఎక్కువ మనీని సేవ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ బడ్జెట్లో ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఎంత మనీని మిగల్చగలిగాను అనేది మీకు ఈ నెల చివరినైతే మళ్ళీ షేర్ చేస్తానండి. అండ్ అలాగే టోటల్ ఎంత మీరు చెప్పట్లేదు అనేసి అంటున్నారు కదా, ఈ నెలలో మొత్తం నాకు ఇచ్చినటువంటివి 16,500 అండి. ఒక్కొక్కసారి 18,000 కూడా ఇస్తూ ఉంటారు. ఇంటి రెంట్, అలానే కొన్ని చీటీలు ఉన్నాయండి. ఆ చీటీలు ఇవన్నీ కూడా మా వారు చూసుకుంటారండి. ఓన్లీ ఇంటి ఖర్చులకు మాత్రమే నాకు ఇస్తారు. ఆ అమౌంట్నే ప్రతి రూపాయిని కూడా ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తూ ఉంటాను. ఒక ఇంటి ఇల్లాలిగా డబ్బులు సంపాదించే అవకాశము మనకి లేకపోవచ్చండి, కానీ పొదుపు చేసే బాధ్యత ఖచ్చితంగా మన మీద అయితే ఉంటుంది. ఇదైతే నేను గట్టిగా నమ్ముతాను. ఈ బడ్జెట్ ప్లాన్స్ ఇలాంటివన్నీ కూడా నేనేదో గొప్పలు చెప్పుకోవడానికైతే మీకు చూపించట్లేదండి. దీనిని ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా చక్కగా మీ మీ బడ్జెట్ ప్లాన్స్ వేసుకుంటారు, ఒక రూపాయి పొదుపు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. అయితే అందరికీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదండి. ఎవరి ఆదాయం బట్టి ఎవరి ఖర్చులు బట్టి వాళ్ళు చక్కగా ఒక budgetplan అనేది వేసుకోవచ్చు. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.